అందరికీ నమస్కారం అండి. నా పేరు సారిక. ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి కథ పేరు తిరిగొచ్చిన అహం. కొంచెం ఈ కథ మొత్తం అయిపోయేసరికి ఏంటి ఈ ఎండింగ్ ఓకేనా, ఇట్లా ఉందేంటి, ఏదో మనల్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేశారా, లేకపోతే ఇది నిజమేనా, ఇలా కొన్ని కొన్ని రకరకాల ఆలోచనలు మనలో మెదులుతూ ఉంటాయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాము. కృష్ణ విసురుగా బెడ్రూమ్లోకి వచ్చి కోపంగా, అసలు నువ్వు ఆలోచించే చేస్తున్నావా అన్నాడు భార్య అరవిందతో. ఉతికిన బట్టలు మడత పెట్టి బీరువాలో పెడుతున్న అరవింద వెనుదిరగకుండానే అన్నీ ఆలోచించే చేశాను అంది ప్రశాంతంగా. అన్నీ అన్న పదాన్ని నొక్కి చెబుతూ. రెట్టింపైన కోపాన్ని ఉక్రోషం చుట్టుముట్టగా నిస్సహాయంగా బెడ్ పక్క కుర్చీలో కూలబడ్డాడు కృష్ణ. కొత్తగా కొన్న త్రిబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్లో తూర్పు వైపుగా ఉన్న తండ్రి రూమ్ నిశ్శబ్దంగా ఉంది. 5 ఏళ్ల చింటూ రూంలోంచి మాత్రం టీవీ సౌండ్ వినపడుతోంది. తనకేం సమస్య వచ్చినా తండ్రి దగ్గరకు పోయి కాసేపు కూర్చొని సేద తీరడం కృష్ణకు అలవాటు. ఇప్పుడు సమస్య తండ్రిదే కాదు, సమస్య తనదే కాదు కాదు, తనే తండ్రికి సమస్య. రోజులా మాట్లాడడం కాదు, ఆయన వంక చూడాలన్నా గిల్టీగా ఉంది కృష్ణకు తన భార్య వల్ల. ముండ్లమూరి గవర్నమెంట్ హై స్కూల్లో క్లర్కుగా పనిచేసి రిటైర్ అయిన తండ్రిని తల్లి మరణానంతరం కృష్ణ 2 నెలల క్రితం తన వద్దకు తెచ్చుకున్నాడు. సాయంత్రం 10-15 నిమిషాలు వాకింగ్కి తప్ప ఆయన పెద్దగా బయటికి వెళ్ళడు. 2 పూటల స్నాక్స్, భోజనంలో ఏ లోటు చేయదు అరవింద. 3 నెలలకోసారి కృష్ణ తన హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు మీద తండ్రికి చెకప్ చేయిస్తాడు. అంతేకాదు, ఆయనకు ఏది ఎప్పుడు అవసరమో గ్రహించి తక్షణం అమరపరుస్తుంటాడు కూడా. ఆయన తనకు వచ్చిన రిటైర్మెంట్స్ బెనిఫిట్స్తో కొడుకు ఇంటి లోన్లో కొంత తీరుస్తానన్నా కృష్ణ, ముఖ్యంగా కోడలు అరవింద ఒప్పుకోలేదు. తర్వాత ఆయన బెనిఫిట్స్ ప్లస్ ఈ 2 నెలల పెన్షన్కు తమ డబ్బు కొంత కలిపి ముండ్లమూరులోని ఆయన పాత ఇంటిని అన్ని సదుపాయాలతో రీమోడల్ చేయించింది. మామగారు అప్పుడప్పుడు తన ఫ్రెండ్స్తో 1-2 రోజులు గడిపేందుకు. ఆ పనితో కృష్ణకు అరవింద మీద ప్రేమ రెట్టింపయింది. అప్పుడు రెట్టింపైన ప్రేమ గతం వారం రోజులుగా అరవింద చేష్టలతో ఒక్కసారిగా జీరోకి పడిపోయింది.
అందులో మొదటి స్టెప్ మామగారి అకౌంట్లో తన పేరు కలిపి జాయింట్ అకౌంట్గా మార్చటం. తర్వాత ఈ నెల నుంచి 5,000 అపార్ట్మెంట్ లోను ఈఎంఐ కింద మామగారి పెన్షన్ అకౌంట్ నుంచి ఆటోమేటిక్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ పెట్టించడం. ఆయనకొచ్చేదే 16,000. ఆయనకు దానిని ఖర్చు పెట్టే అవసరం లేకపోవచ్చు. కానీ ఒక జీవితకాలపు ఆయన శ్రమను ఇలా దోచుకోవడం, అది కూడా తనకి విషయం వేరే వారి ద్వారా తెలియడం, ఇవన్నీ తలుచుకుంటే కృష్ణ మనసు ఉడికిపోతోంది. ఇల్లాలు ఇంటికి దీపం, కనపడే దైవం, అన్నీ దొంగ మాటలు. తల్లి అనే రోల్లో మాత్రమే స్త్రీ దేవత, అత్త, భార్య, కోడలు వంటి పాత్రలలో కాదు. పిల్లలు పుట్టగానే ప్రపంచాన్నంతా వాళ్ళకి దోచిపెట్టాలనే ఇన్స్టింక్ట్ దైవత్వం ఎలా అవుతుంది? గతంలో ఏదో టీవీ చర్చావేదికలో తను విన్న విశ్లేషణలు గుర్తొచ్చాయి. అప్పుడు ట్రాష్ అని కొట్టిపాడేసినా ఇప్పుడు మాత్రం అనుభవంలో అవన్నీ నిజమే అనిపిస్తోంది కృష్ణకు. తండ్రిని పలకరించడానికి కూడా మనస్కరించక కారు తీసుకొని నెల్లూరు బస్టాండ్ దగ్గరలోని రత్నమహల్ హాల్ వెనుక ఉన్న తన ఆడిట్ ఆఫీస్కు బయలుదేరాడు కృష్ణ. ఆదివారం నాడు ఆఫీస్ దరిదాపుల్లో కూడా కనపడని తన బాస్ రాకను ఆశ్చర్యంగా చూస్తూ విష్ చేశాడు వాచ్మెన్. దానిని పట్టించుకోకుండా తన రూంలోకెళ్ళి ఏసీ వేసుకొని టీవీ ఆన్ చేశాడు. ఏదో కొత్త సినిమా వస్తోంది ఓటీటీలో. లడ్డూ బ్యాచ్ను పట్టుకునే ప్రయత్నంలో ఉండగా రిసార్ట్లో ఇద్దరు హత్య చేయబడ్డారని తెలుసుకొని వచ్చిన సిఐ తలుపులు బాది చివరకు కాలుతో తన్నగానే రంధ్రం ఏర్పడి తలుపుతో పాటు ఇరుక్కుపోతోంది. దానిని అతి కష్టం మీద బయటకు లాక్కుంటూ అవస్థలు పడుతుండగా పక్కనున్న కానిస్టేబులు తీరిగ్గా కీతో తాళం తీసి లోపలికి వెళ్తాడు. కృష్ణ చూస్తున్నది దానిని కాదు, తర్వాత షాట్లో తెరుచుకుంటున్నప్పుడు తలుపులో ఆ రంధ్రం లేకపోవడాన్ని. తన తండ్రికి సినిమాలంటే ప్రాణం. ఆ అలవాటే తనకొచ్చింది. సినిమా విశ్లేషణలు, విమర్శలు, ఆస్వాదనలు మనసు బాలేనప్పుడు ఇవే తనకు రిలీఫ్ ఇచ్చేవి. ఇప్పుడు అవే నరకంగా అనిపించడంతో టీవీ ఆఫ్ చేసి కణతులు రుద్దుకున్నాడు. పోయిన వారం వాకింగ్ తర్వాత వీధి చివర్లో ఉన్న కిరాణా షాప్ దగ్గర సిగరెట్ తీసుకుంటుంటే షాప్ అతను, ఆ తెల్లగా ఒడ్డు పొడుగుండే పంచకట్టాయన మీ మామగారా అన్నాడు ఆసక్తిగా.
ఇతను మా నాన్నను ఎప్పుడు చూశాడు అనుకుంటూ దేనికి అన్నాడు అనుమానంగా. మేడం గారు ఏవో సరుకులు కొనుక్కొని డబ్బులు మర్చిపోయారని నాతో అంటే నేను పర్లేదమ్మా తర్వాత ఇవ్వండి అన్నాను. వెంటనే ఆ పెద్ద ఆయన 500 నోటు తీసి ఇచ్చాడు. కృష్ణ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఆయన మా నాన్నగారు అన్నాడు. అతను పట్టించుకోకుండా అవునా, చిల్లరిస్తుంటే అతడు అంతటి ఆఫీసర్ మేడం నాకు పెద్ద డైరీ మిల్క్ కావాలి అనడం, ఆయన కూడా బళ్ళు నవ్వేసి నీకన్నాన తల్లి అనడం చూస్తుంటే తండ్రి కూతుళ్ళు అనుకుంటారు ఎవరైనా అన్నాడు మురిపెంగా. ఆ షాప్ అతను మాటలు గుర్తు చేస్తుంటే కృష్ణకు పుండు మీద కారం చల్లినట్టవుతోంది. డబ్బు డబ్బు డబ్బు. 40 ఏళ్ళు చెమటోడ్చిన ఫలితాన్ని అలా ఎలా దోచుకోవాలనిపిస్తోంది ఎవరికైనా? మనుషుల మరో కోణం పెద్ద పెద్ద మేధావులకే అర్థం కాదు. అరవింద దోపిడీ కిరాణా షాపు వాడికేం అర్థమవుతుంది? పోను పోను భార్య మీద ద్వేషం రెట్టింపవుతోంది. సెల్ మోగడంతో చూశాడు. ఫాదర్ అని డిస్ప్లే అవుతోంది. సెల్ తీసుకుంటుంటే కృష్ణ చేతులు వణికాయి. భార్యకు తండ్రికి మధ్య ఖచ్చితంగా వాగ్వాదం జరిగి ఉంటుంది. ఏం చేయాలో పాలుపోక నిదానంగా సెల్ నొక్కాడు. చింటుగాడు బర్త్డేకి ప్రజెంటేషన్ కొందామని బజార్కొచ్చాం. ఆ బ్యాట్లు బాళ్ళు ఏ రకం కావాలో తెలియటం లేదురా. తండ్రి గొంతులో కంగారు. బిత్తరపోయాడు కృష్ణ. అర్థమైంది. వారం క్రితం పడ్డ మూడో నెల పెన్షన్ ఒక్క రూపాయి కూడా మిగుల్చకుండా మొత్తం కాజేద్దామని అరవింద ప్లాన్. అందుకే తిన్న తర్వాత మధ్యాహ్నం తప్పనిసరిగా కునుకు తీసే నాన్నను బలవంతంగా ఇలా పంపించింది. కృష్ణలో టెన్షన్, ఆవేదన క్రమక్రమంగా తీవ్రమైన కోపంగా మారిపోతోంది. ఏం చేయమంటావురా అన్న సెల్లో తండ్రి మాటకు ఉలిక్కిపడి వాడికి తెలుసులే నాన్న అన్నాడు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. కానీ అతని వల్ల కాలేదు. భార్య మీద అసహ్యం ఆగ్రహంగా మారి కట్టలు తెంచుకోగా ఒక్కసారిగా లేచి ఆవేశంగా బయటపడ్డాడు. వంటిట్లో స్నాక్స్ తయారు చేస్తున్న అరవింద తనను జబ్బ పట్టుకుని ఎవరో లాగడంతో అదిరిపడింది. గోడకు కొట్టుకోబోయి తనను తాను కంట్రోల్ చేసుకొని ఆగి తల తిప్పి చూసింది. ఎదురుగా నిప్పులు కక్కే కళ్ళతో కృష్ణ. భర్తను భయం భయంగా చూస్తూ ఏమైంది అంది. భార్యను తీవ్రంగా చూస్తూ మా నాన్నకు షాపింగ్కి ఎందుకు పంపావు? ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇవ్వకుండా? పెద్దగా అరుస్తున్నట్లుగా అన్నాడు కృష్ణ. అరవింద తేలిగ్గా ఊపిరి పీలుస్తూ, అదా, ఇంకేమో అనుకొని భయపడ్డాను. ముందు వాటర్ తాగు, కూల్ అవుతావు అని ఫ్రిడ్జ్ నుంచి బాటిల్ ఇస్తుండగా కృష్ణ విసురుగా తల తిప్పుకున్నాడు. అరవింద కృష్ణ భుజాల మీద చేతులు వేస్తూ, ముందు నింపాదిగా కూర్చో అంది. కృష్ణ చేతులు విదిలించుకుంటూ, నీ నటనలాపు, మా నాన్నకు పడేదే 16,000, దానికి ఎసరు పెట్టావా అన్నాడు రౌద్రంగా. అరవింద కాసేపు మాట్లాడలేదు. తర్వాత నిదానంగా తలెత్తి, నీకు ఆయన నాన్న, నాకు మావయ్య, స్వయాన మేనమామ. నాకు చిన్నప్పుడే తండ్రి చనిపోతే ఒంటి చేత్తో మా కుటుంబాన్ని పోషించిన నా మేనమామ నాన్న కన్నా ఎక్కువ అంది. అందుకేనా పైసా ఇవ్వకుండా చింటూ నుంచి పంపావు? చింటూగాడు అక్కడ కనపడ్డవన్నీ కొంటాడు. ఆ కాస్త బ్యాలెన్స్ అయిపోయి డబ్బు కట్టలేక నలుగురిలో మా నాన్న నవ్వుల పాలైతే గానీ నీ కసి తీరదా? భార్య నవ్వటంతో కృష్ణ కోపం రెట్టింపై, మాట్లాడవేం అని గద్దించాడు. అరవింద చిరునవ్వుతో కృష్ణ భుజాలు నొక్కి కుర్చీలో కూర్చోబెడుతూ, ప్రతి దీపావళికి అమ్మ నేను మీ ఇంటికి వచ్చేవాళ్ళం గుర్తుందా? పట్టులంగాతో ఉన్న 5-6 ఏళ్ల నన్ను ఎత్తుకొని కిరాణా షాపుకు తీసుకెళ్లేవాడు మావయ్య. దారిలో కనపడ్డవారందరికీ నా మేనకోడలు అని గొప్పగా చెప్పుకుంటూ వాళ్ళు అబ్బురంగా చూస్తుంటే ఆనందపడుతూ నన్ను అపురూపంగా చూసుకునేవాడు. మావయ్యను డబ్బులు అడిగి ఇబ్బంది పెట్టొద్దు అన్న అమ్మ మాటలు గుర్తొచ్చి నేను గుప్పెట్లో ఉన్న ఒక్క రూపాయిని గట్టిగా బిగిస్తూ, మామయ్య టపాసులకు నువ్వివ్వద్దు, నా డబ్బులతోనే కొనుక్కుంటా అనేదాన్ని. బాల్య జ్ఞాపకాల వల్ల మొహం వెలుగుతుండగా అరవింద అంది. కృష్ణ ఏం మాట్లాడలేదు. అరవింద కొనసాగించింది. కావలసినవన్నీ కొనుక్కున్న తర్వాత కొట్టు తాతను ఎంతైంది తాత అని నేను అడిగితే పక్క నుంచి మావయ్య సరిగ్గా రూపాయే విందా అనేవాడు ఆ తాతకు కన్ను కొడుతూ. నడుం మీద చెయ్యి వేసి అడుగుతున్న నా బుగ్గలు పుణికి పుచ్చుకుంటూ కొట్టు తాత కూడా అంతే అంతే, రూపాయికి ఒక్క పైసా తక్కువ లేదు ఎక్కువ లేదు అనేవాడు.
ఆ మందులన్నీ నేనే కొనుక్కున్నాననే నా అహాన్ని, ధీమాను తగ్గకుండా చూసిన మామయ్యకు మనమేమివ్వగలం? అవి తిరిగి ఇవ్వడం తప్ప అంది కళ్ళు తుడుచుకుంటూ. జరుగుతున్నదంతా కృష్ణకు లీలగా అర్థమవుతూ కోపం, రౌద్రం క్రమేపీ తగ్గిపోసాగాయి. అయినా ఏదో గుర్తొచ్చి కృష్ణ ఏదో అనబోయేంతలో అరవింద చెయ్యెత్తి ఆపుతూ, నీ డౌట్ అర్థమైంది. ఆ షాపు మా ఫ్రెండ్ పల్లవిది. చింటూగాడు ఎంత షాపింగ్ చేసినా బిల్లు 10,000కు ఒక్క రూపాయి తక్కువ ఉండదు, ఎక్కువ ఉండదు అంది చిన్నప్పటి మామయ్య మాటలు అనుకరిస్తూ. కృష్ణ మనసు నిండా భార్య పట్ల కృతజ్ఞత చోటు చేసుకుంది. ఏదో సైకాలజీ బుక్లో చదివిన మాటలు గుర్తుకొచ్చాయి. నేనొక్కడనే కుటుంబాన్ని నడపగలుగుతున్నాననే మగవాడి అహం, మెయిల్ ఈగో క్రమేపీ ఆత్మవిశ్వాసంగా మారి అతన్ని సమర్థుడిగా స్థిరపరుస్తుంది. విజయాలు సాధించడం లేదనో, విశ్రాంతి కావాలనో భార్యాపిల్లలు అతని మెయిల్ ఈగోని లాగివేసే చర్యలో భాగంగా అదృశ్యంగా ఉన్న అతని ఆత్మవిశ్వాసము ఊడిపడుతుంది. అది అతణ్ణి వ్యర్థుడిగా మార్చివేసి తనను తాను నిరుపయోగ వస్తువుగా భావించే స్థాయికి దిగజారుస్తుంది. తన తండ్రిని ఆ ప్రమాదంలోంచి గట్టెక్కించి కోల్పోతున్న స్థానాన్ని తిరిగి ఇవ్వడం ద్వారా మేనమామలో కాన్ఫిడెన్సు ఊపిరిలూదింది ఏ సైకాలజీ బుక్కు చదవని అరవింద. భార్యను ప్రేమతో దగ్గరికి తీసుకోబోతుండగా చప్పుడు వినిపించి వాకిలి వైపు తల తిప్పి చూశాడు. చింటూ ఒక్క అంగలో అరవింద దగ్గరకు దూకి చేతిలోని బొమ్మలు, బ్యాటు, బాలు చూపిస్తూ గొప్పగా, ఇవన్నీ తాతయ్య కొనిచ్చాడు బర్త్డే ప్రజెంటేషన్గా. షాపులో తాతయ్యతో సెల్ఫీ తీసుకొని మా ఫ్రెండ్స్కి పంపించాను కూడా అన్నాడు గర్వంగా. ఆ వెనుకగా మాధవరావు చేతిలో బ్యాగుతో వస్తూ, అల్లాడిచ్చాడ్రా నీ కొడుకు, మొత్తం 10,000 మించలేదనుకో, లేకపోతే నీకు ఫోన్ చేద్దామనుకున్నా అంటూ ఈ మధ్య తాను కొత్తగా కొన్న చిన్న ల్యాప్టాప్తో గదిలోంచి తన వద్దకు పరిగెత్తుకొచ్చిన మనవడిని ఆప్యాయంగా వెంటబెట్టుకొని తన రూంలోకి వెళ్ళాడు. నాన్న చెయ్యి మీసం మీదకి పోవటాన్ని చాలా రోజుల తర్వాత చూశాడు కృష్ణ. ఆయన మాటల్లో సంతోషం, గాంభీర్యం, హుందాతనం తొణికిసలాడుతున్నాయి.
లెఫ్ట్ హ్యాండ్ థంబ్ మిడిల్ ఫింగర్తో ల్యాప్టాప్ మధ్యలో పై భాగాన్ని, అదేవిధంగా రైట్ హ్యాండ్తో కింది భాగాన్ని యూజ్ చేసి పైకి తెరవాలి. సైడ్ భాగాలతో కాదు. స్ప్రే డైరెక్ట్గా చల్లకూడదు. క్లాత్ మీద చల్లి తర్వాత తుడవాలి. అంతేకాదు, ఛార్జింగ్లో ఉన్నప్పుడు యూజ్ చేయకూడదు. శ్రద్ధగా వింటున్న మనవడికి వాడి భాషలో వాడికి అర్థమయ్యేటట్లు వివరిస్తున్న మాధవరావు ఏదో అలికిడి వినిపించి తలెత్తి చూశాడు. ఎదురుగా ఏదో సంశయిస్తూ కృష్ణ, ఏరా ఏం కావాలి? కృష్ణ ఏం మాట్లాడలేదు. ఒళ్ళోని ల్యాప్టాప్ పక్కన పెడుతూ, నా దగ్గర మొహమాటం ఎందుకురా, డబ్బులేమైనా కావాలా అన్నాడు అనుమానంగా. కృష్ణ చిన్న గొంతుతో ఓ 500 నసుకుతుంటే ఆయన బళ్ళున నవ్వేసి, ఈ మాత్రం దానికైనా ఇంత బిల్డప్ తీసుకో అని రెండు 500 నోట్లు ఇచ్చాడు. వంటగదిలోంచి నవ్వు వినిపించి తల తిప్పిన మాధవరావు, చూసావా విందా, లక్షలు సంపాదించే పెద్ద ఆడిటరు ఆఫ్టర్ ఆల్ మామూలు పెన్షనర్ వద్ద డబ్బులు అడుగుతున్నాడు అన్నాడు మీసం దువ్వుతూ. అరవింద ముందుకు వచ్చి, ఇదంతా అప్పుగానే మామయ్య, జీతం రాగానే వడ్డీతో సహా కట్టాలని మీ అబ్బాయికి చెప్పండి అంది పెద్దగా. అందరి నవ్వులతో గదంతా ప్రతిధ్వనించింది. ఎలా ఉందండి కథ? నాకు ఈ కథని ఫస్ట్ టైం చదివేటప్పుడు, అంటే మీకు చదవబోయే ముందు ఒకసారి నేను ప్రాక్టీస్ చేసుకుంటాను. అలా ఫస్ట్ టైం చదివినప్పుడు ఏమనిపించిందంటే, ఏంటిది ఏదో రైటర్ మనల్ని కన్విన్స్ చేయాలని చూస్తున్నాడు, అలా ఎవరు అనుకుంటారు, ఎందుకు అనుకుంటారు, ఇలా అంతా అనుకున్నాను. రెండోసారి మళ్ళీ మీ ఎదురుగా చదువుతున్నప్పుడు నిజమేనేమో, అలా అనుకుంటారేమో మగవాళ్ళు ఒక ఏజ్ అయిపోయిన తర్వాత అని అనిపించింది. కాకపోతే నేను ఎక్కడ చూడలేదు, మరి అనుకుంటారేమో నాకు తెలియదు. మరి మీకు తెలిసి ఇలా ఎవరైనా అనుకునే వాళ్ళు ఉన్నారా, మీరే అనుకుంటున్నారా? ఇవన్నీ కూడా మీరు కమెంట్ చేయొచ్చు. ఓకే, ఇంతవరకు కథ వినిన వాళ్ళందరికీ చాలా thanks అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వారం ఇలాగే కథలు వస్తూనే ఉంటాయండి. Thank you all.